గ్రామ సభల తీర్మానాలతో అభివృద్ధి పనులు చేసుకోవాలని చీపురుపల్లి నియోజకవర్గ Janasena ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. గరివిడి మండలం కొండపాలెం గ్రామ పంచాయతీ సిబ్బంది ఏర్పాటు చేసిన గ్రామ సభలో మాట్లాడారు. రాజకీయాలు ఎన్నికల వరకే, అభివృద్ధి పనుల్లో రాజకీయాలకు చోటు లేదన్నారు. గ్రామాల అభివృద్ధి విషయంలో అందరి అభిప్రాయాలు పరిగణలోకి తీసుకుని తీర్మానాలు చేయాలని అధికారులను కోరారు.
ప్రకారంగా కూటమి ప్రభుత్వం ఇచ్చింది ఏంటంటే ప్రతి గ్రామ సభల్లో ఏవైతే పెడతారో రోడ్లు కానీ కాలువలు కానీ చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం ఉంది. అది ఎక్కడ ఉండండి, ఏ రోడ్డు అయినా ఉండి, ఏ కాలువ అయినా చేయడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. వాటర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అన్నిటి కూడా మీరు పెట్టండి అందరూ. ఎందుకంటే మనం అడగకంటే ఎవరు పని చేయరు. ఆల్రెడీ మీరు ప్రతిదానికి ఇప్పుడు గ్రామ సభలు రెవెన్యూ సదస్సులు కూడా జరుగుతున్నాయి. అందులో కూడా చెప్తున్నాం కాలువలు కానీ రోడ్లు కానీ ఏమున్నా. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి ఈ రోజు మనకి ఉండడం మనకి గ్రామ సభల్లో కూడా చెప్పడం ఏంటంటే ఎక్కడ రోడ్లున్నా కాలువలున్నా చేయమని ఎంత అమౌంట్ అయినా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అసలు మోడీ గారు ప్రధానమంత్రి మనకు ఉన్నారు. అమౌంట్ ఎంత కావాలో అంత రావడానికి సిద్ధంగా ఉంది. మనం చేయించుకోవాలి. ఎక్కడ ఇబ్బంది లేకుండా పార్టీలు అయితే అయిపోయి ఎలక్షన్ అయిపోయింది కాబట్టి పార్టీని పక్కన పెట్టండి. ఎందుకంటే మన గ్రామాలను మనం బాగు చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మనసు పెట్టి మనకు మనలో మనకు తగులు లేకుండా ప్రతి రోడ్డు వేసినప్పుడు అడ్డు పెట్టకుండా, కాలువలు వేసిన అడ్డు పెట్టకుండా సహకరించండి అందరూ కూడా. మాకు ఆదేశాల ప్రకారంగా కూటమి ప్రభుత్వం ఇచ్చింది ఏంటంటే ప్రతి గ్రామ సభల్లో.